హాయ్ అండి, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియోలో కటింగ్ వీడియో అంటే కటింగ్ వీడియో మార్నింగ్ పెట్టేశానండి. ఇప్పుడైతే కటింగ్ వీడియో కాకుండా ఏదన్నా ఒక ఒక వీడియో అయితే చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. అందరూ భోంచేశారా ఫ్రెండ్స్? మేమైతే భోంచేసేసామండి. ఇవాళ అయితే మా ఇంట్లో మామిడికాయ మా మామిడికాయలు ఉన్నాయి, పచ్చడి చేసాను అనమాట. వడియాలు వేయించుకొని అయితే తినేసాము. ఇవాళ మను అయితే లేడండి, ఇవాళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, హాలిడేస్ కదా, అక్కడ ఉంటున్నాడు అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేస్తాడు. అలానే నాలుగు రోజుల నాడు ఒక కామెంట్ అయితే వచ్చిందండి, అక్క మనీ సేవింగ్ అయితే చిన్నగా అంటే కొంచెంగా స్టార్ట్ చేసుకొని ఒక ఇయర్కి ఎంత అవుతుందో ఈజీగా చెప్పండి. మేము కొంతమంది ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టుకోలేని వాళ్ళు చిన్న సేవింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను ఏ విధంగా ఒక అమౌంట్ అంటే మను ఫీజు కోసం అయితే నేను సేవ్ చేస్తానండి. అది ఏ విధంగా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చినట్టయితే అది మీరు ఫీజు కన్నా వాడుకోవచ్చు, లేదా మీ ఇంట్లో అవసరాలకి ఏదన్నా కొనుక్కోవాలి అన్నా, లేదా మధ్యలో వచ్చే ఖర్చులకైనా దాన్ని యూస్ చేసుకోవచ్చు. నేనైతే మనుకి ఫీజు కోసం అయితే వాడతానండి. అది ఎలా ఏ విధంగా సేవ్ చేస్తాను అది చెప్తాను. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నాను కానీ వ్యూస్ అస్సలు లేవండి. అందువల్ల ఏంటంటే ఇట్లాగా చిన్న చిన్న వ్లాగ్స్ కూడా అయితే పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అది మీకు నచ్చితేనే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలా వద్దా అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎండలు అయితే బా ఒక రేంజ్లో ఉన్నాయండి. లైట్గా మబ్బేసుకుంటుంది, వర్షం అయితే లేదనమాట. లైట్గా మబ్బు అయితే వేసుకుంటుంది. మాకైతే ఎండలు ఎక్కువగానే ఉన్నాయన్నమాట, అస్సలు తగ్గట్లేదు. ఇకపోతే మ్యాటర్లోకి వచ్చేస్తే మనీ సేవింగ్ అనేది ఒక్కొక్కరికి సంపాదన ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు సింపుల్గా అంటే ఇప్పుడు ఒక పదివేలు పనిచేసేవాళ్ళు ఈజీగా ఒక వెయ్యి రూపాయలన్నా పక్కన పెట్టుకోవాలి అండి. అంటే ఊరికే సింపుల్గా చెప్తున్నా నేను. పదివేలు పనిచేసేవాళ్ళు ఒక టెన్ పర్సెంట్ వెయ్యి రూపాయలు తీసి పక్కన పెట్టుకోవాలి, ఒక లెక్క అనమాట అది. లేదా ఒక ఇరవై వేలు పనిచేసేవాళ్ళు ఒక రెండు వేలు సేవింగ్ ఈజీగా చేసుకోవాలి మంత్లో. మెయిన్గా మా ఇంకా ఇంట్లో ఖర్చులు తగ్గించుకొని ఇంకొన్ని సేవింగ్స్ అనేటివి ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చెప్తాను. మాకు అంత రాకపోవచ్చు, మేము రోజువారీ కుట్టుకుంటా ఉంటాం కాబట్టి వచ్చిన మనీని నేను ఏ విధంగా సేవ్ చేస్తానో చెప్తాను. ఇది వచ్చేటప్పుడు సింపుల్గా తక్కువ బడ్జెట్లో మనం స్కూల్ వరకు నేను ఏ విధంగా సేవ్ చేస్తాను అనేది చెప్తాను అనమాట. ఎక్కువ అమౌంట్ అయితే పెట్టుకోనండి, ఒక త్రీ హండ్రెడ్ అయితే పెట్టుకుంటాను అనమాట సేవింగ్కి. అదైతే సింపుల్గా ఉంటుంది. ఎక్కువ ఖర్చులు లేని రోజుల్లో, ఇప్పుడు మనకి వారానికి ఏడు రోజులు కదా, ఏడు రోజుల్లో మీకు ఏ రోజైతే తక్కువ ఖర్చులు ఉంటాయో ఆ రోజైతే ఒక రోజైతే ఎంచుకుంటానండి. నేను బుధవారం రోజైతే నెలలో బుధవారం రోజు మనుకో స్కూల్ ఫీజు కోసంగా ఒక రోజైతే పెట్టుకుంటాను నేను. ఆ ఒక్క రోజు ఇదిగోండి త్రీ హండ్రెడ్ అనమాట. మనుకి చదువు కోసం అన్నట్టుగా వారానికి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ పక్కన పెడతానండి. ఏముంది వంద రెండు వందలే కదా అనేసి మనం తక్కువైతే చేయకూడదు అనమాట. దాన్ని మూడు వందలు ఫస్ట్లో టూ హండ్రెడ్ అటు వేస్తూ వచ్చాను. ఇప్పుడు మనం కొంచెం క్లాస్ పెరిగే కొద్దికి కొంచెం కొంచెం ఫీజు పెరుగుతాయి కదా, అంటే మొత్తం ఫీజుకి రాకపోయినా కొంచెం సగమన్న అడ్జస్ట్మెంట్ అవుతుంది అన్నట్టుగా నేను ఈ విధంగా చేస్తాను అనమాట. ఇప్పుడు నెలలో మనకి నాలుగు వారాలు ఉంటాయి కదండి. బుధవారం అంటే ఏ వారం తీసుకున్నా నాలుగు వారాలు ఉండేటట్టుగా ఒక వారం అయితే మీరు ఎంచుకోండి. ఆ రోజు మీకు ఖర్చు తక్కువ ఉండేటట్టుగా ఎంచుకోండి.
బుధవారం ఒక్కరోజైతే మా ఇంట్లో కొంచెం ఖర్చు తక్కువ ఉంటుందండి. ఖర్చు తక్కువని కాదు, ఆ ఒక్కరోజైతే నేను ఎంచుకున్నాను అనమాట. బుధవారం ఒక్కరోజు ఒక త్రీ హండ్రెడ్ మను కోసం, చదువు కోసం అన్నట్టుగా పక్కన పెట్టేస్తాను. ప్రతి బుధవారం నెలలో ప్రతి బుధవారం నాలుగు వారాలు వస్తాయి కదా, నాలుగు వారాలలో మూడేసి వందలు పెట్టేస్తాను అనమాట. ఒక త్రీ హండ్రెడే కదా ఏముంది అనుకోకుండా ఒక త్రీ హండ్రెడ్ వాళ్ళ చదువు కోసం అంటూ పక్కన పెట్టేస్తాను. నెలలో నాలుగు వారాలు వస్తాయి కదా మనకి, మూడు నాలుగులో పన్నెండు వందలు అయితే ఒక నెలలో మనం వాళ్ళకి చదువు కోసంగా పక్కన పెట్టచ్చు. చూసారా, తెలియకుండానే పన్నెండు వందలు పక్కన పెట్టేస్తాం కదా వాళ్ళకి. ఇలా ఈ త్రీ హండ్రెడ్తోనే ఒక సంవత్సరానికి ఎంత చేయొచ్చు అని అంటే నెలకి ఎంత పడుతుంది, పన్నెండు వందలు, పన్నెండు నెలలు కాబట్టి పద్నాలుగు వేల నాలుగు వందల వరకు మనీ సేవింగ్ అయితే అయ్యిందండి ఈ నెల నాకు. అంటే ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి వాడుకోవాలన్నమాట స్కూల్ ఫీజులు కంటే మొత్తం ఫీజుకి రాదు, కొంచెం అంటే సగం డబ్బులైనా మనం సేవ్ చేసినట్టే కదా అన్నట్టుగా నా బడ్జెట్లో నేను ఈ విధంగా అయితే సేవ్ చేస్తానన్నమాట. ప్రతి బుధవా బుధవారం మను కోసంగా ఒక త్రీ హండ్రెడ్ అయితే పక్కనేస్తానండి. అదొక అలవాటుగా అయిపోయింది నాకు. మీకు ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఈ వీడియో చేస్తున్నాను. ఎవరన్నా చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. అది మీరు చదువు కోసమే వేసుకోవచ్చు, లేకపోతే ఏమన్నా హెల్త్ పరంగా దాచిపెట్టుకోవచ్చు, లేదా గోల్డ్ కొనుక్కోవడానికి కూడా ఈ ఐడియా అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈజీగా మనకి గ్రామ్ ఫైవ్ ఐదు ఉన్నప్పుడు ఇప్పుడు మూడు గ్రాములు ఈజీగా కొనుక్కోవచ్చు కదా, వన్ గ్రామ్ కూడా కొనలేని వాళ్ళము. ఈ విధంగా సేవ్ చేసుకుంటే ఈజీగా కొనుక్కోవచ్చు. మీకు బడ్జెట్ అంత ఎక్కువ పెట్టుకోలేని వాళ్ళు టూ హండ్రెడ్ వేసుకోండి వీక్కి, వారానికి రెండు వందలు అంటే చాలా అంటే చాలా ఈజీ కదా. వారానికి నేనైతే త్రీ హండ్రెడ్, లాస్ట్ ఇయర్ వరకు కూడా టూ హండ్రెడ్ వేస్తా వచ్చాను. ఈ ఇయర్ నుంచి ముందు అంతకుముందు ఇయర్ అయితే ఎంత టూ హండ్రెడ్ అట్టు వేస్తా వచ్చాను. లాస్ట్ ఇయర్ త్రీ హండ్రెడ్ వేసాను. ఈ ఇయర్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా జూన్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, అంటే ముందు సంవత్సరం వేసింది ఈ సంవత్సరానికి వాడుకుంటాను అనమాట. ఇంక ఇప్పటి నుంచి జూన్ నుంచి స్టార్ట్ చేస్తానండి. నెక్స్ట్ మే వరకు వాడుకు తీననమాట దాన్ని నేను. ఈ జూన్ నుంచి జూన్ ఫస్ట్ నుంచి ఒక అమౌంట్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట వేయడం. ఇంకా నెక్స్ట్ మేలో తీస్తా. మేలో తీసేసేసుకొనేసి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ బుక్స్ కానీ ఫీజు కానీ ఉంటుంది కదా, వాటికి వాడుకుంటాను అనమాట. సగం డబ్బులకి అయితే వస్తుంది మనకి, సగం డబ్బులు మళ్ళీ ఇంట్లో డబ్బులు కలుపుకొని అయితే వాడుకుంటాం. ఇది తెలియకుండానే మనకి వారానికి త్రీ హండ్రెడ్ అంటే చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ అనమాట. ఎక్కువ వేసుకోలేని వాళ్ళు టూ హండ్రెడ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సేవ్ చేస్తానండి. తర్వాత గోల్డ్ కోసం అయితే అప్పుడప్పుడు ఒక టూ హండ్రెడ్ కానివ్వండి, త్రీ హండ్రెడ్ కానివ్వండి, ఒక సండే కానీ మండే ఏదో ఒక వీక్లో నాకు అడ్జస్ట్మెంట్ అయ్యి వచ్చేటప్పుడు అట్లా పక్కన కూడా వేసుకుంటాను అనమాట గోల్డ్ కోసము. లేదు అనుకుంటే ఏదైనా మంచి కస్టమర్స్ ఉంటారనమాట. మాకు టైలరింగ్ చేసే వాళ్ళు అందరికీ డబ్బులు ఒక్కోసారి తెచ్చివ్వరు కదండి. మంచి కస్టమర్స్ ఒకరు ఉంటారు కదా, వాళ్ళ పేమెంట్ అంతా కూడా నేను ఇంట్లోకి పెట్టనండి. అంటే ఒక రెగ్యులర్ అందరు కుట్టేవాళ్ళు ఇంట్లో వాడుకుంటాము, ఒక కస్టమర్ది మటుకు పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అది ఒక అలవాటుగా అయిపోయింది నాకు. అంటే ఏదో ఒక రకంగా సేవింగ్ లాగా చిన్న చిన్న వాటికి ఉపయోగపడే విధంగా అయితే చేసుకుంటాను అనమాట.
అలా చిన్న చిన్న వాటితోనే మనం ఎక్కువ అమౌంట్ మనం వెంట వెంటనే వేసేసి తీసామంటే అది మనకు కొంచెంగానే కనిపిస్తుంది. ఒక వన్ ఇయర్ వరకు దాన్ని తగలకూడదు అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఈ ఇప్పుడు మే అయిపోయింది, జూన్ నుంచి స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మే తీసేటట్టుగా మీరు దాని మీద నీట్గా పెట్టేసేసుకొని తీయకూడదు మనం ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నట్టుగా పెట్టుకొని వన్ ఇయర్ తర్వాత తీయండి. అది మీకు సగం ఫీజు కన్నా ఉపయోగపడుతుంది కదా. అట్లా అన్నట్టుగానే మను కోసం అయితే ఎత్తి పెడతాను అనమాట నేను. ఇదైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఈ ఐడియా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏమనుకోకండి, ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. టైలరింగ్ వీడియోస్ పొద్దున అసలు కటింగ్స్ పెడితే కూడా చూడట్లేదండి, వ్యూస్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోయాయి. అందువల్ల ఏంటంటే ఇలాంటి వీడియోస్ కూడా చేద్దాము, కొంచెం ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా. మళ్ళీ అట్లా కూడా కాకుండా ఏదో ఒక హండ్రెడ్ రూపీస్ వారానికి ఒక హండ్రెడ్ రూపీస్ అన్నా హెల్త్ పరంగా పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఒక్కొక్కసారి ఏంటంటే మనీ మన చేతిలో ఉండదు, బాగాలేకుండా వచ్చినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. వారానికి ఒక హండ్రెడ్ రూపీస్ మీకు వీలైనప్పుడు ఏదో వారం ఎంచుకొని ఒక హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వేసుకుంటూ రండి. మీకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు గబక్కని ఆ డబ్బులు తీసుకొని వాడుకోవచ్చు అనమాట. మనం ఇంట్లో డబ్బులు తీసుకొని వాడుకోవాలి సారి ఇంట్లో ఉండవు కదా. మీకు వీలు చూసుకొని ఒక హండ్రెడ్ రూపీస్ అన్నా పక్కన పెట్టుకోండి హెల్త్ పరంగా. మెయిన్గా మనకు కావాల్సింది హెల్త్ పరంగా, పిల్లలకి చదువుకి కంపల్సరీ చదువుకి పెట్టుకోవాలండి. ఆ సమయానికి అంటే మన దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపో. మాకైతే ఇప్పుడు చెప్పాలంటే అన్సీజన్ అనమాట. ఒక రెండు నెలల నుంచి అన్సీజన్ కూడా ఉంది. ఇప్పుడు ఎండలు కాబట్టి, ఎండాకాలం కాబట్టి పిల్లల ఫీజులకి వాటికి అని చెప్పి బట్టలు కూడా ఎక్కువ కుట్టించుకోరు. అందువల్ల ఏం చేస్తారంటే మాకు ఈ నెలంతా పని తక్కువ, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్కూల్ తెచ్చారంటే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి నేను ఈ విధంగా వన్ ఇయర్ ముందు నుంచే దాచిపెట్టుకుంటూ వస్తానండి. ఇప్పటికైతే ఉపయోగిస్తాను అనమాట. ఈ విధంగా చిన్న చిన్నగా మనం ఏదైనా సేవ్ చేసుకుంటూ వచ్చామంటే ఆ అమౌంట్ ఒకదానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దేనికి ఒకదానికి మనీ అనేది సేవ్ చేయండి. అది ఎక్కువ ముఖ్యంగా అయితే ఆరోగ్యపరంగా కొంచెం అయితే సేవ్ చేసుకోండి. చదువుకి కంపల్సరీ అండి, గోల్డ్కి, ఈ మూడింటికి మటుకు సేవ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బెనిఫిట్ అనమాట. అప్పటికప్పుడు కావాలి అంటే దొరకదు మనకి. హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు కావాలంటే ఒకరు ఇచ్చేదాకా ఇబ్బంది అనేది ఆగదు. కాబట్టి హెల్త్ పరంగా చూసుకోండి. చదువుకు కూడా స్టార్టింగ్ ఫీజు బుక్స్ లేనిదే లోపలికి పంపించరు కాబట్టి కనీసం ఒక పదిహేను వేలన్నా మన చేతిలో ఉండేటట్టుగా చూసుకోండి. తర్వాత గోల్డ్కి, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే అసలు నష్టం అనేది ఉండదండి. మన డబ్బు మన చేతిలో ఉన్నట్టే. ఒక్క వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కున్న మన డబ్బు మన చేతిలో ఉన్నట్టే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.